సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి అద్భుత విజయం సాధించడంతో NRI తెలుగుదేశం నార్త్ కరోలినా ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. కూటమి వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ సుమారు వంద కార్లు, బైకులతో ర్యాలీ నిర్వహించారు. తర్వాత తెలుగుదేశం వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సువర్ణ విగ్రహాన్ని సభా ప్రాంగణానికి ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి సమాచార శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ జూమ్ ద్వారా ఈ విజయోత్సవ సభలో పాల్గొన్నారు. నిర్వాహకులను అభినందించారు. అదే సమయంలో ఎన్ఆర్ఐ పారిశ్రామికవేత్తలను స్వదేశానికి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్ఆర్ఐ తెలుగుదేశం, జనసేన, భాజపా నేతలు పాల్గొన్నారు.